గొర్రె తిప్పేస్తున్నాడు, వర్షం పడుతుంది అని చెప్పి షెడ్లో పెడతారు అనమాట ట్రాక్టరు. సో ట్రక్ అయితే అలానే ఉంటుంది ఇక. సో ఇక ట్రాక్టర్కి సంబంధించినవి కానీ ఇవి కానీ అలానే ఉంటుంది. సో ఇట్లా పెట్టారు చూసారా ఇది. దీనికి కారణం ఏంటి అంటే ట్రాక్టర్ పాడు చేసేటప్పుడు ఇలా అయితే కనుక మందళ్ళు పాడవకుండా ఉంటుంది. సో ఇక్కడ వరకు ఇట్లా పెడతారనమాట. సో ఇలా పెట్టడం వల్ల ట్రాక్టర్తో వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరైనా కానీ ఇలా పెట్టుకోండి. సో ఎవరికైనా తెలియకపోతే మీరు ఒకసారి చూసుకోండి. సో చాలామందికి తెలుసు. సో ఇట్లా ట్రాక్టర్తో వ్యవసాయం చేసే వాళ్ళు ఇట్లా పెడితే ఏంటంటే ఇటు పాడు చేసేటప్పుడు ఇట్లా తిరగడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి బండి తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది, మళ్ళీ ఇటు చేసుకోవడానికి కూడా. లేదంటే ఇదంతా కూడా వదిలేసుకోవాల్సి వస్తుంది ట్రాక్టర్. సో ఇక్కడ వరకు వస్తుంది బండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ నుంచి బండి ఇక్కడ తిరిగేసి అటు వెళ్ళిపోద్ది అనమాట. సో ఇది మందలు తోలుకొని వెళ్ళిపోతారు, చాలా ఈజీగా ఉంటుంది. సో మా ఆయన పాచ కష్టపడి పాపం అవన్నీ కూడా బాగా చేసి వస్తున్నాడు. కాలు అవుడు పాపం, కానీ బాగా పనిచేస్తాడు. అయిపోయిందా? అయిపోయిందా? అవలేదా? ఏం చేసావు? ఏం చేసావు?
రమ్మంటాడు మీ నాన్న ఎందుకు మరి
కంపేసావా?
పంపేశాను ఇంక వేయాల.
వేయాలా? ఏ పని చెప్పినా చేయనండు, నవ్వుతూ ఉంటాడు మనిషి. సో మీరు కూడా ఇలా పెట్టేసుకోండి ఒకసారి. ఇలా పెట్టుకుంటే మీకు కూడా ఈజీగా ఉంటుంది అన్నమాట ఇది. సో ఇదండి మా పత్తి మొక్కలు అయితే మొలిచినాయి, ఇంకా ఏదైనా పడి మొక్కలు అయితే పెట్టినవి అయితే ఇప్పుడే మొలక వస్తున్నాయి అనమాట. ఇప్పుడు ఒక చిన్న జల్లు పడినా కానీ బాగుంటుంది. సో చూద్దాము. khammam ఏరియా బాగా పడింది అంటున్నారు ఈరోజు వర్షం అయితే. సో ఈరోజు తారీఖు వచ్చేసరికి తొమ్మిదో తారీఖు. సో ఇది మొక్కజొన్నలో వేసిన మిషన్ గొర్రె అండి ఇది, మొన్న చూపించాను కదా మీకు. సో ఈ చైన్ ఆధారంగా ఇది తిప్పుతూ ఉంటుంది. మేము ఇదే వేస్తాము మొక్కజొన్న. అదంతా కూడా కలర్ చూడండి ఎలా ఉందో. ఇది కడగపోయారా? కడగపోయారా? అయిపోయింది మొక్కజొన్న.
నీళ్ళు పోసాడు.
నీళ్ళు పోసేసి ఒకసారి తగిలిచ్చి బండి తగిలిచ్చి వీలు తిప్పితే అదంతా కూడా పట్టేయకుండా ఉంటుంది, లేకపోతే తుప్పు పట్టి ఇరకపోతుంది.
నిన్న వదిలేసి నిన్న వదిలిపెట్టి నిన్న పెట్టలేదు.
మళ్ళీ బౌండరీకి వెళ్ళి వేడి చేయాల్సి వస్తుంది. వడ్లేస్తారేంటి?
వేసింది నిన్న దాంతో వేసి
వేసారా? ఆయతకూరతోనా పనిచేస్తుంది అది?
పైపులు పెట్టాడు.
కొత్త పైపులా? ఇదిగోండి, ఇది మామూలు గొర్రెండి. ఇదివరకు మనకి శనగలు కానీ శనగ కానీ వేరుశనగ కానీ వీటిలో పెట్టేసేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు అన్నీ కూడా ఇవి కూడా ప్లాస్టిక్ వస్తున్నాయి. అప్పుడు జడ్డిగాయలు అంటారు ఇవి. సో ఇవన్నీ జడ్డిగాయలు అందరికీ తెలుసు. ఈ చెక్క అనేది ఇప్పుడు రావట్లేదు చాలా వరకు కూడా, ఓన్లీ కూడా ఐరన్ ఫిట్ చేస్తున్నారు ఇక్కడ. సో ఏదైనా కానీ చెక్క చెక్కే. చూడండి, ఎప్పుడుదో దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలదండి ఇది గొర్రు. ఇరవై ఐదు సంవత్సరాల పైనే కానీ లోపలైతే ఉండదు. సో ఇప్పటికీ కూడా తుప్పు పట్టలేదు చూడండి. ఇదంతా కూడా పుచ్చిపోయినట్టు అయిపోద్ది అనమాట. అలా ఎక్కడా లేదు. మీరు చూడండి, ఇది మామూలుగా మట్టి. సో చూడండి, ఇదంతా కూడా పుచ్చులాగా. కొత్త గొర్రెలకి ఏమవుతుందంటే ఐరన్ తుప్పు పట్టి ఇట్లా డాట్స్ డాట్స్గా వస్తుంది. సో ఇది దాదాపు రెండు వేల సంవత్సరంలోనూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనూ కొన్నదండి ఇది గొర్రు. ఓకేనా, అప్పటి గొర్రె ఇది. అప్పటి నుంచి ఇలానే ఉంది చెక్కు చెదరకుండా. సో చాలా గ్రేట్ కదా. సో మీకు ఈ చైర్లు చూడండి, చైర్లు కూడా ఈ బద్ద సన్న బద్ద అవి కూడా తుప్పు రాలేదు. ఇప్పుడు కనుక కొత్తగా పెట్టిస్తే అవన్నీ కూడా తుప్పు వచ్చేస్తూ ఉంటాయి. మీకు ఎక్కడ చూసారా పాతది పాతకాలం ఇనుమంటే ఎంత స్టాండర్డ్గా ఉంటుందో చూడండి. సో ఇప్పటికీ కాళ్ళు బెండిపోవడం కానీ ఎంత పలుచుకున్నాయో చూడండి, అయినా కానీ ఇప్పటి వరకు కూడా లేదు చూడండి. వంకర పోవడం కూడా, కాళ్ళు వంకర కూడా తెలియదండి. ఏదైనా మోడు పట్టినా కానీ మూడన్నా ఇరగాలి, లేదంటే వదిలేసుకొని అని వచ్చింది. కానీ కాళ్ళు బెండు పోవడం కానీ అది కానీ మేము పెట్టింది అయితే దీనికైతే అస్సలు లేదు. ఓకేనా, అప్పటి నుంచి ఇలానే ఉంది, అసలు చెక్కు చెదరలేదు. సో చాలామంది ఒకటి రెండు సార్లు బేరం అయింది, ఒకరికి ఇచ్చేసాం అనమాట పదహారు వేలకి. కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి మళ్ళీ తగిలించుకొని వచ్చాము. సో అది జరిగింది. తెలిసిన వాళ్ళకి ఇస్తే ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు వాడుకున్నారు, డబ్బులు ఇవ్వలేదు. ఇక తర్వాత మాకు అవసరం ఉందిలే అని డబ్బులు అడగలేక ఇంకా తీసుకొచ్చేసాం ఇది.
మళ్ళీ ఇక మా ఇంటి నుంచి పోదలుచుకోలేదు అనుకుంటే ఇది, అందుకే మళ్ళీ మా ఇంటికి వచ్చింది ఇది. ఇది గొర్రు మా ఇంటికి మా ఇంటి నుంచి పోదలుచుకోలేదు, అందుకే మా ఇంటికే వచ్చింది మళ్ళీ. సో ఇదండి ట్రక్ కూడా సీల్ టైర్లే. సీల్ టైర్లు అయితే సీల్ టైర్లు అయితే చూడండి, ఇదిగోండి ఒక టైర్ అక్కడ ఏదో పట్టేసింది. వీళ్ళు డ్రైవర్లు మనం సొంత పనులే చేసేది, అయినా కానీ జాగ్రత్త ఉండదు అనమాట. సో మళ్ళీ బండి వెనక మనం పోయినా కానీ పోతేనేమో మంచిగా స్లోగా జాగ్రత్తగా వెళ్తూ ఉంటారు, మనం లేకపోతేనేమో దాన్ని గుల్ల చేసి పడేస్తారనమాట. సో ఈ టైరు అదేదో పట్టించారండి, సుబాలు మూడో ఏదో పట్టించి ఉంటారు నాకు తెలిసి. సో అప్పుడు టైర్లు కొత్త సీల్ టైర్లు వేసాం. ఇది గుడివాడలో చేయించిందండి ఇది ట్రక్ అయితే. అప్పుడు గుడివాడ ఫేమస్ అని చెప్పి గుడివాడలో చేయించాను. దీన్ని ఇంత మటుకి టైర్లు తిప్పేయడం కానీ అసలు టైర్లు గ్రీజ్ పెట్టడం కానీ అసలు ఏం లేదు. అప్పటి నుంచి అలానే ఉంది. గాలి కూడా పెట్టించింది లేదు దీనికి. కంపెనీ టైర్లు అయితే ఒకసారి చూసే చూసే పని ఉండదు ఇరవై సంవత్సరాల వరకు కూడా. సో ఇదంతా కూడా వైజాగ్ స్టీల్ అనమాట. ఇదిగోండి ఇదిగోండి ఇప్పుడు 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 అయితే కనుక ఇదిగోండి ఇట్లా పుచ్చిపోతూ ఉంది. ఇదిగోండి చూడండి ఇట్లా అయిపోతూ ఉంటుంది అనమాట. అదే మీకు గొర్రు కూడా చూడండి ఎన్నాళ్ళు బయట పెట్టినా అది ఎప్పుడు బయటే ఉంటుంది. ఇంక ఇదన్నా ఎప్పుడన్నా తడవకుండా ఏదో ఒకటి కప్పుతూ ఉంటారు దీన్ని. సో ఇది పాడైపోతుంది కానీ మీకు అది పాడవట్లేదు చూసారా. ఇదంతా చూడండి ఎట్లా పుచ్చిపోతుందో. ఏదైనా ఓల్డ్ is gold, iron కూడా. సో అప్పుడు ఐరన్ వేరు, ఇప్పుడు ఐరన్ వేరు. సో ఇదండి పరిస్థితి. మరొక మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి, బాయ్ బాయ్. పత్తి మొక్కలండి ఇవి, పాడు చేయడానికి అయితే వచ్చింది. చాలా చిన్న మొక్కలు ఈ స్టైల్లో ఉన్నాయి. మీకు ప్రాపర్ కనపడట్లేదు ఎండ ఎక్కువగా ఉండడం వల్ల. లోతు తగ్గి మళ్ళీ తగ్గి కొద్దిగా లోతు తగ్గి లోతు తగ్గి. ఇదిగోండి పత్తి మొక్కలు. ఇంకొంచెం టాప్ లింక్ వదులు పల్సగా, టాప్ లింక్ ఇంకొంచెం వదులు, టాప్ లింకు మళ్ళీ. వీటిల్లో కొన్ని మొక్కలు కొత్తగా పెట్టినవి ఉన్నాయన్నమాట. సో ఎందుకు తోలుతున్నామంటే వర్షం వచ్చేటట్టుంది, మళ్ళీ తర్వాత లేట్ అవుతుంది అని చెప్పి. ఇదిగోండి చూడండి, ఈ మొక్కలు బూడిపోకుండా ఉండాలని చెప్పి సో పలచగా తోలుతున్నాం అనమాట. ఎందుకంటే మొక్క అనేది పుడుతుంది. సో నాలుగైదు రోజులు వర్షాలు పడినాయి అనుకోండి, మళ్ళీ ఇది తోలడానికి అవ్వదు అని తోలిస్తున్నాము. కొన్నిసార్లు ఇది చాలే.
దాన్ని కూడా తొందరగా
ఉమ్?
దాన్ని కూడా తొందరగా వేయబుద్ధి
బోర్డుని ఎక్కువ
కొద్దిగా ఇటు కలిస్తే కూర
ఉమ్. అన్నానికి లేదు ఇక.
ఇలా స్లోగా పోవాలి, ఎందుకంటే పత్తి మొక్కలు చాలా చిన్నవి కదా. సో జాగ్రత్తగా తోలుకుంటే ఏంటంటే కలుపు రాకుండా ఉంటుంది. వర్షాలు నాలుగైదు రోజులు పడినా ఇప్పుడు, ఎందుకంటే ఈ మొక్క అంతా పుడుతుంది, ఈ మొక్క అంతా కూడా కదిలేకపోతే మరి అడవి అడవి అయిపోద్ది అనమాట. సో దాంతోపాటు దోమ ఎఫెక్ట్ కూడా బాగా పెరిగిపోద్ది, గడ్డి మందులు పట్టాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే తొందరగా చేను కూడా ఆరదు కాబట్టి. కాకపోతే ఈ చేను అంత ఇబ్బంది లేదు, త్వరగానే ఆరుతుంది. ఆ చేను తోలొచ్చి అయితే తోలుతున్నారనమాట. సో ఇట్లా జాగ్రత్త తోలుకుంటే మనకి సొంత అరక వ్యవసాయం ఉన్నట్టు ఉండాలన్నమాట. సొంత బండి ఉంటే అట్లా చేసుకుంటేనే జాగ్రత్తగా మనకి చేతిలోకి డబ్బులు పోకుండా జాగ్రత్తగా ఇంత వ్యవసాయం చేయగలిగితేనే, జాగ్రత్త పడితేనే, ప్రతి కూడా ఓపికగా చేయగలిగితేనే వ్యవసాయం. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆపిస్తున్నాము, ఎందుకంటే ఇది లేపడానికి ఎక్కడన్నా ఒకటి బోడుతున్నాయి అనమాట. సో చిన్న మొక్కలు, పెట్టిన మొక్కలు కానీ ఇలాంటివి కానీ బుడతా ఉన్నాయి, అందుకనే ఆపేసాము. ఆపేసి రేపొద్దున మళ్ళీ తోలుతారనమాట. ఎందుకంటే కొత్త కొత్త మొక్కలు కొంచెం ఈ అంచుకొచ్చినాయి బూడేటట్టు ఉన్నాయి అనమాట. ఇక చూడండి అక్కడ లైట్గా అక్కడ నుంచి మీకు అబ్జర్వ్ చేస్తే అర్థమవుతుంది. సో.